మాజీ chief I P S officer P V Sunil Kumar గారు, ఈయనకి రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చరు, హత్యా ప్రయత్నం, ముసుగేసుకొని కొట్టిన దాంట్లో ఈయనకి దానికి ఎటువంటి సంబంధం లేదు అని ఈయన చెప్తున్నారు. ఎంతమంది నమ్ముతున్నారు? ఏపీ మాజీ సిఐడి చీఫ్ కింద ఈయన ఉన్నప్పుడు ఈయన చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. రీసెంట్గా కూడా ఈయన ప్రవర్తనలో చూసి నచ్చకే ఈయన సస్పెండ్ చేశారు. కాకపోతే సర్వీస్లో ఉన్నారు, ఈయన సస్పెండ్ చేశారు కానీ విధుల నుంచి తొలగించలేదు. సో ఈయన ఇప్పుడు ఈ కొత్త నాటకానికి తెరలేపడానికి గల కారణాలు ఏంటంటే, ఈ వీడియో మొత్తం చూడండి, క్లియర్గా అర్థమవుద్ది. ఈయన అంటారు, దళితులు కాపులు కలిసిపోయి రాజ్యాధికారం కాపులు తీసేసుకోండి, రాజ్యాధికారం సీఎం అయిపోండి, మా దళితులకి జడా శ్రవణ్ కుమార్ గారికి కానీ నాకు కానీ డిప్యూటీ సీఎం ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు ఈయన. నేను చిన్న లాజికల్గా అడుగుతున్నా, దళితులకి రెండు పార్టీలు సీట్లు ఇచ్చినాయి ఆల్రెడీ. టీడీపీ ఒక పద్దెనిమిది సీట్లు ఇరవై సీట్లు దళితులకి ఇచ్చింది. అదేవిధంగా జనసేన కూడా ఇరవై ఒకటిలో ఐదు సీట్లు దళితులకి ఇచ్చింది. ఇక్కడ దళితులకి ఏమి అన్యాయం జరగట్లే. దళితులు వాళ్ళు రాజకీయాల్లోకి రావాలనుకున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తున్నారు. ప్రతి చోటన కూడా దళితుల్ని కాపులు పెద్దన్న పాత్ర పోషించి ముందులే పెడుతున్నారు. సో ఇప్పుడు రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రం ఒక అడుగు ముందుకేస్తుంది, రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, క్యాపిటల్ నిర్మాణం జరుగుతుంది, వ్యవస్థలన్నీ ఒక గాడిలో పడుతున్నాయి, లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా ఉంది, ఎక్కడికక్కడ గంజాయిని పట్టుకుంటున్నారు. పద్దెనిమిది నెలల కాలంలో గంజాయి చెట్టు పెరిగిపోయి ఇంట్లో మూటలు అయిపోయి ఇంట్లోకి వచ్చేది కదా. గత ప్రభుత్వంలో గంజాయి చెట్లు పెంచేసి అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే అవన్నీ పట్టుకుంటున్నారు. సో అదంతా ఒక విషయం. అంటే సజావుగా రాష్ట్రం సాగుతుంది. ఎన్ని కష్టాలున్నా ఎన్ని అప్పులున్నా రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసి జగన్మోహన్ రెడ్డి గారు నడుపుతున్నారు. కానీ ఈయన అంటారు ఇప్పుడు రాష్ట్రం అల్లకల్లోలం అయిపోతుంది, రాష్ట్రం బాగాలేదు, ఇప్పటికి ఉన్న పలంగా నేను చెప్తున్నాను పివి సునీల్ కుమార్ ఐపీఎస్ని ఒక జడా శ్రవణ్ కుమార్ని ఉప ముఖ్యమంత్రి చేసేయండి, కాపులు రాజ్యాధికారం తీసుకోండి అని అంటే ఒక పేర్ని నాని గారినో ఎవరినో ముఖ్యమంత్రి అయిపోండి అన్నట్టుగా చెప్తున్నాడు ఈయన. ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, నమ్మిన బంటు, రామ్ బంటు అంటాం కదా, అలాగా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఎంత నమ్మిన బంటు, ఎంత ఎలాంటి వ్యక్తి అని అంటే, ఈయన దళితుల గురించి ఈరోజు మాట్లాడుతున్నాడు కదా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదే దళితుడు డాక్టర్ సుధాకర్ అనే వ్యక్తి మాస్కులు ఇవ్వండి బాబు, కిట్లు ఇవ్వండి బాబు అని చెప్పి ఆయన మాట్లాడిన దానికి ఆయన్ని ఒక పశువు కన్నా హీనంగా ట్రీట్ చేసి చిత్రహింసలు పెట్టి, ఒక వెల్ ఎడ్యుకేటెడ్, ఒక డాక్టరు, ఒక వైద్యుడు అంటే వైద్యుడు ఒక దేవుడితో సమానం అని చెప్పేసి అంటారు. అలాంటి వైద్య వృత్తిలో ఉన్న వ్యక్తిని అతి కిరాతకంగా ఒక దళితుడని కూడా చూడకుండా అతి దారుణంగా చిత్రహింసలు ఒక గొడ్డు కన్నా హీనంగా, అప్పుడు కూడా ఈయన సర్వీస్లోనే ఉన్నాడు ఈ పివి సునీల్ కుమార్ అనే వ్యక్తి. మరి మాజీ సిఐడి గారు అప్పుడు సిఐడి ఆఫీసర్ కదా, అప్పుడు ఆయన ఉన్నారు కదా సర్వీస్లో, ఇది తప్పు, నా దళితుడు నా దళిత డాక్టర్ని ఇలా హింసించడం తప్పు అని చెప్పేసి ఆ రోజు ఎందుకు ఖండించలా?
ఆయన అతి దారుణంగా హింసిస్తే ఆయన చనిపోయాడు. సరే అయిపోయింది. తర్వాత ఒక ఎమ్మెల్సీ అనంతబాబు అనే అతను వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి ఒక దళితుడిని కారు డ్రైవర్ని తన కారు డ్రైవర్ని చంపేసి అదే కారులో ఇంటికి పంపించి ఒక చిన్న పాపను ఎత్తుకుని ఒక గర్భవతి అయిన తన భార్య విలవిల్లాడుతూ ఏడుస్తూ ఉంటే అక్కడ డెడ్ బాడీ వాళ్ళకి ఇచ్చేసి వచ్చాడు. ఆయన జైలుకి వెళ్ళాడు. అది కూడా ప్రతిపక్షాలు, అప్పట్లో ఉన్న ప్రతిపక్షం టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళని కట్టడి చేయాలి, ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేయడంతో అప్పట్లో ఉన్న ప్రతిపక్షాల మాటకి తట్టుకోలేక సరే అరెస్ట్ చేశారు. మళ్ళీ విడుదల చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమంలో అతను కనపడ్డాడు. సస్పెండ్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు, కనీసం ఒక దళితుడిని చంపాడు, డోర్ డెలివరీ ఇచ్చాడు, అతను సస్పెండ్ చేయాలని ఇంగిత జ్ఞానం, కామన్ సెన్స్ ఆయనకు లేదు. మరి అప్పుడు ఈ ఐపీఎస్ ఆఫీసర్ సునీల్ కుమార్ గారు, ఈ మాజీ సిఐడి చీఫ్ ఏమైపోయారు? ఈయన ఈయన సునీల్ కుమార్ గారు ఐపీఎస్ గారు అప్పుడు దళితుల మీద ఇన్ని దాడులు జరుగుతుంటే వైసీపీ హయాంలో ఇంత చిత్రహింసలు పెట్టి దళితుల మీద ఎస్సీ ఎస్టీ కేసు అంటే ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేసి ఎవరన్నా ఇది తప్పు జగన్మోహన్ రెడ్డి గారు చేసేది, ప్రభుత్వం చేసేది తప్పు అని అంటే దళితులు ఎస్సీ ఎస్టీల మీద మళ్ళీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టేవారు. ఇది ఎక్కడ విడ్డూరం? దళితులు ఎస్సీ ఎస్టీలని కాపాడడానికి వాళ్ళకి రక్షణ కొరకు ఈ చట్టాలు చేశారు. డాక్టర్ అంబేద్కర్ గారు, బిఆర్ అంబేద్కర్ గారు చేసిన చట్టాలు, ఆయన రాసిన రాజ్యాంగం తొంగలో తొక్కి ఈ పివి సునీల్ కుమార్ గారు గత ప్రభుత్వంలో ఏం చూశారు? చోద్యం చూస్తా కూర్చున్నారు ఆయన. ఈయన త్రిబుల్ ఆర్ గారిని కస్టోడియల్ టార్చర్కి తీసుకున్నప్పుడు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కాదు. ఈయన త్రిబుల్ ఆర్ గారు క్వశ్చన్ చేస్తున్నారో, ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని మాట్లాడుతున్నారు అని కేవలం కక్షపూరితంగా అరెస్టులు చేసి ఇలా చేశారు. మరి అదే త్రిబుల్ ఆర్ గారిని మీరు అరెస్ట్ చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఎండగడుతున్నారు అని చెప్పేసి అరెస్ట్ చేసినప్పుడు, మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు తప్పుల్ని ఎండగడుతున్నారు అని చెప్పి చిత్రహింసలు పెడుతున్న ఒక దళితుడు కనీసం మన సామాజిక వర్గమే కదా. ఈరోజు దళితులు కాపులు కలిసిపోయి ఈ ప్రభుత్వాన్ని కూల్చేయాలని మీరు పబ్లిక్ మీటింగుల్లో సర్వీసులో ఉండి ఒక మాజీ చీఫ్ అయి ఉండి కూడా ఈ మా మీరు సస్పెన్షన్లో ఉండి సర్వీస్లోనే ఉండి కూడా ఇలాంటి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసి సమర్థించుకుంటున్నారు. దాని మీద కౌంటర్గా రఘురామ కృష్ణరాజు గారు లేకపోతే ఆయన అభిమానులు లేకపోతే ఎవరైనా న్యూట్రల్ పీపుల్ ఎవరన్నా విశ్లేషకులు లేకపోతే రాజకీయ విశ్లేషకులు ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ కౌంటర్గా మాట్లాడుతూ మీరేం చెప్తున్నారు? అసలు రఘురామ కృష్ణరాజు గారిని కస్టడీకి తీసుకున్న దాంట్లో కానీ, ఆయన టార్చర్ పెట్టడం కానీ, ఆ మంకీ క్యాప్లు వేసుకుని కొట్టింది కానీ, ఆయన పాదాలు కందిపోయేలాగా, లేదా ఆయన బైపాస్ సర్జరీ చే అప్పుడే బైపాస్ అయింది ఆయనకి, ఆయన హార్ట్ పేషెంట్, హార్ట్కి సంబంధించి ఏదో ఆపరేషన్ జరిగింది, కనీసం ఆయన ఏం టార్చర్ పెట్టకూడదు, ఆయనకి ఆరోగ్యం సరిగా లేదని కూడా చూడకుండా చిత్రహింసలు పెట్టినప్పుడు ఆ టెన్నాట్లకి నాకు సంబంధం లేదు, అందులో నేను లేను, అబ్బెబ్బే నాకు సంబంధం లేదు అని అంటున్నాడు. ఇదంతా ఇప్పుడు ఎందుకు తెరలేపి టాపిక్ డైవర్ట్ చేస్తున్నారంటే రఘురామ కృష్ణరాజు గారు ఈ కేసు మీద పట్టు పట్టుకుని కూర్చున్నాడు. ఆయన అసలు సమస్య లేదు, ఈ పివి సునీల్ కుమార్ అనే అతను, విజయపాల్ అనే అతను నన్ను చిత్రహింసలు పెట్టారు, వీళ్ళే మంకీ క్యాప్లు వేసుకొచ్చి నా అరికాళ్ళు కందిపోయేలాగా బొబ్బలు వచ్చేలాగా నేను బైపాస్ చేయించుకున్నాను, నా హెల్త్ బాగాలేదని చెప్పినా వినకుండా నన్ను టార్చర్ పెట్టారు కస్టడీకి అన్యాయంగా తీసుకుని అని చెప్పేసి ఆయన పోరాడుతున్నారు. కాబట్టి రఘురామ కృష్ణరాజు గారు ఇప్పుడు విచారణకు వచ్చింది కేసు. ఆ విచారణకి వెళ్ళాలి అని చెప్పేసి టాపిక్ డైవర్ట్ చేయడానికి ఈయన ఇప్పుడు ఏంటి, దళితులు కాపులు కలిసిపోయి ఈ ప్రభుత్వాన్ని కూల్చేయాలి అని మాట్లాడుతున్నారు. దళితులు కాపులకి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ గవర్నమెంట్ కూటమి ఇరవై ఒక్క సీట్లు, కూటమిలో ఉన్న జనసేన ఐదు సీట్లు దళితులకి ఇచ్చింది ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి. అదేవిధంగా ఇరవై దాదాపు ఇరవై సీట్లు టీడీపీ ప్రభుత్వం టీడీపీ వాళ్ళు ఇచ్చారు దళితులకి. నెక్స్ట్ ప్రతి చోటన కూడా చైర్మన్లు వేసినా లేకపోతే ఏ పదవులు వచ్చినా అధికారిక పదవులు వచ్చినా కూడా గవర్నమెంట్కి సంబంధించి అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళకి ఇస్తున్నారు. దళితులకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ఎక్కడ దళితులకు అన్యాయం జరిగింది? ఒక దళిత సామాజిక వర్గం నుంచి ఎవరైనా మాకు అన్యాయం జరుగుతుందని రోడ్డు ఎక్కట్లేదే. ఈయన మట్టికి పబ్లిక్ ప్లాట్ఫామ్లో టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇప్పుడు రఘురామ కృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్ విషయంలో ఈయన నేమ్ ఎక్కడ బయటకు వస్తుందో, ఈయన ఇప్పుడు ఎక్కడ కస్టోడియల్ టార్చర్కి వెళ్ళి అక్కడ ఈయన రఘురామ కృష్ణరాజు గారికి ఇచ్చిన ట్రీట్మెంట్ ఈయనకి ఎక్కడ ఇస్తారో అని చెప్పి భయపడుతున్నారో ఏంటో, ఈయన సస్పెన్షన్లో ఉండి కూడా ఒక రాజకీయ నాయకుడిలాగా కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి, లేకపోతే ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తున్నా కానీ ప్రభుత్వం మీద విషం చిమ్ముతూ ప్రభుత్వంలో సర్వీసులో ఉండి కూడా ఈయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి ఒక ప్రభుత్వాన్ని గురించి రాజకీయాలు కానీ కులాలు మతాలు మాట్లాడకూడదు అని చెప్పేసి కనీసం కామన్ సెన్స్ లేకుండా మాట్లాడి మళ్ళీ సమర్థించుకోవడానికి దానికి కౌంటర్గా రఘురామ కృష్ణరాజు గారు లేదా ఆయన అభిమానులు ఎవరన్నా మాట్లాడితే దానికి సమర్థించుకోవడానికి ఈయన దగ్గర ఆన్సర్ లేక ఈయన మాట్లాడే మాటలేంటి, అసలు ఆ కస్టోడియల్ టార్చర్ అనేదే నాకు తెలియదు, నాకేమీ తెలీదు, ఆ రోజు నేను లేను అన్నట్టుగా ఈయన చెప్తున్నారు. మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి ముసుగు దొంగల్లాగా అసలు ఎంత టార్చర్ పెట్టారని అంటే ఆయన బైపాస్ సర్జరీ చేసుకుని నన్ను వదిలేయండి మహాప్రభు అన్నా కూడా వదలలేదు. కనీసం ఆయన కస్టడీకి తీసుకుని కొన్ని విచారణ చేశారంటే విచారణ కాదు చేసింది వీళ్ళు, కేవలం వీళ్ళ కక్ష సాధింపు. ఇంకా డైరెక్ట్గా చెప్పాలంటే ఒక హత్యా ప్రయత్నం. ఆ రోజు కనుక రఘురామ కృష్ణరాజు గారికి జరగరానిది ఏదైనా జరిగి ఆ కస్టడీలో ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోవాలి, వాళ్ళ వెనకాల వాళ్ళ అభిమానులు ఏమైపోవాలి, ఆయన్ని నమ్ముకుని ఎంతో మంది ఉన్నారు వాళ్ళందరూ ఏమైపోవాలి? అంటే ఒక ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని విమర్శిస్తే కస్టడీకి తీసుకుని ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, మాజీ సిఐడి చీఫుల్ని ఇన్వాల్వ్ చేసి ముసుగు వేసుకుని వచ్చి చిత్రహింసలు ఒక ఎంపీ గారు అని కూడా చూడకుండా అతి కిరాతకంగా అతి దారుణంగా చిత్రహింసలు పెట్టి మీరు ఇన్ని టార్చర్లు పెట్టారే, అవన్నీ ప్రజలు మర్చిపోతారా లేకపోతే రఘురామ కృష్ణరాజు గారు మర్చిపోతారా? ఆయన మర్చిపోతారు అని మీరు ఎలా అనుకుంటారు? మీరు అసలు అందులో లేను, దానికి నాకు కస్టోడియల్ టార్చర్కి నాకు సంబంధం లేదు అనే మాటలు ఎవరు నమ్ముతారు? సో ఈ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారిని నేను అడిగేది ఒకటే, మీరు ఇప్పటికైనా అప్రూవల్గా మారండి. అప్రూవర్గా మారి మీరు నిజాన్ని ఒప్పుకోండి. ఆ రోజు ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏం చెప్పారు? రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలోకి తీసుకుని కొట్టి చంపేయమన్నారా? లేకపోతే కొట్టి మనకు నా కక్ష తీర్చుకోలేను నేను, డైరెక్ట్గా నేను కొట్టలేను కాబట్టి నా బదులు మీరు కొట్టండి అని చెప్పారా? మీరు వీడియో కాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఆ రోజు ఈయన కొడుతున్నప్పుడు వీడియో కాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించారా లేదా? ఆ వీడియో కాల్ ఎవరికి చూపించారు? మంకీ క్యాప్లు వేసుకుని వచ్చి మరి మొఖాలు కనపడకుండా మీరు కొట్టాల్సినంత అవసరం రఘురామకృష్ణరాజు గారు అంత దేశద్రోహం ఏం చేశాడు? ఆయన పార్టీకి పోనీ రాజద్రోహం అని చెప్పేసి ఏదన్నా అంటే కేసులు పెట్టండి, చట్టపరంగా చర్యలు తీసుకోండి. అంతేగాని మీకు అధికారం ఉంది కదా అని చెప్పేసి గత ప్రభుత్వంలో మీరు చేసిన టార్చర్ అంతా ఇంత. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మీ పద్ధతి, మీ అరాచకాలు, మీ బిహేవియర్ మార్చుకోలేదని చెప్పి సస్పెండ్ చేశారు మిమ్మల్ని. సస్పెండ్ చేసి ఇప్పుడు కేసు కేసు హీరింగ్కి వస్తుంది. రఘురామకృష్ణరాజు గారు పట్టుబట్టి కూర్చున్నాడు ఆయన విక్రమార్కుడిలాగా. ఇప్పుడు మన నేను దొరికిపోతాను అని టాపిక్ డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ఒక కొత్త నాటకానికి తెరదీశారు ఈయన పివి సునీల్ కుమార్ గారు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? అసలు ఆ కస్టోడియల్ టార్చర్ నాకు సంబంధం లేదు, ఆయన మాట్లాడేది కూడా నా మీద విమర్శలు చేస్తున్నారు, వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు అని అంటున్నారు. ఆయన రాజకీయ నాయకుడు అండి. మీరు రాజకీయాల గురించి మాట్లాడితే ఆయన రాజకీయాలు మాట్లాడాడు. మీరు రాజకీయ నాయకుడు కాదు కదా అసలు. మీకు నైతిక హక్కు ఉందా? ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఒక రాజకీయాలు మాట్లాడి కులాలు మతాలు అని చెప్పేసి ప్రభుత్వాన్ని కూల్చేయాలని చెప్పేసి ఇప్పుడు సర్వీసులో ఉండి కూడా మీరు మాట్లాడొచ్చా? ఆ అర్హత ఉందా? మరి ఇంత సర్వీస్లో ఉండి మీరు ఇంత రాజకీయాలు మాట్లాడుతున్న వ్యక్తులు, దళితుల గురించి ఇంత బాగా నేను దళితులను ఉద్ధరిస్తానని చెప్పిన వ్యక్తులు, ఒక దళిత డాక్టర్ని అతి కిరాతకంగా ఒక గొడ్డులాగా బాధేసి రోడ్ల మీద ఈడ్చేసి చంపేశారే డాక్టర్ సుధాకర్ని. ఆ రోజు ఏమయ్యారు? ఒక దళితుడు డోర్ డెలివరీ ఇచ్చారు, తీసుకెళ్లి ఒక దళితుడిని చంపేసి కారు డ్రైవర్ని. ఆ రోజు ఏం చేశారు? అదే ఒక దళితుడిని శిరోముండనం చేసేస్తే అతన్ని ఎంపీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎంపీగా ఉన్నారో లేకపోతే పార్టీని సస్పెండే చేయలేదు. ఆ రోజు ఏం చేశారు? దళితుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడుతున్నారు రాష్ట్రంలో అని చెప్పి దళితులు నెత్తి నోరు కొట్టుకుంటే పట్టించుకునే అమాయకుడు లేడు. ఎవరన్నా మిగతా పార్టీలు లెఫ్ట్ పార్టీస్ మే మేము ఎవరన్నా మాట్లాడితే కూడా ఎదురు మా మీద కేసులు, మా నోరు నొక్కేయడాలు, మాకు బ్లాక్ మెయిల్లు, ఇలాంటివి కదా చేసింది. మరి ఆ రోజు మీరు ఐపీఎస్ ఆఫీసర్, మాజీ సిఐడి చీఫ్, ఆ రోజు మీరు ఒక సిఐడి చీఫ్ కింద ఉన్నారు కదా, మీరు సిఐడి చీఫ్ కింద ఉండి ఆ రోజు మీరు రాష్ట్రంలో ఏం చేశారు? మరి వీళ్ళందరూ దళితులు కదా, దళితులకి అన్యాయం జరగలేదా? ఆ రోజు దళితులను ఉద్ధరించడానికి మీరు అందరూ లేరు. ఈ రోజు దళితులను ఉద్ధరించేస్తాం మేము, కాపులు దళితులు కలిసిపోయి కాపులేమో సీఎం అయిపోయింది, దళితులేమో ఉప ముఖ్యమంత్రి అయిపోయింది అని ఎవరు చాలా గొప్ప వ్యక్తుల పేర్లు చెప్తున్నారు. ఆ వ్యక్తుల పేర్లు ఎవరే? జడా శ్రవణ్ కుమార్ పేరు చెప్తున్నారు. జడా శ్రవణ్ కుమార్ ఎవరండి? ఇప్పుడు మొన్న two thousand twenty four election వరకు జగన్మోహన్ రెడ్డి గారిని మిమ్మల్ని కూడా అతి దారుణంగా యూట్యూబ్కి వెళ్ళి చూస్తే మీ మిమ్మల్ని జడా శ్రవణ్ కుమార్ తిట్టినట్టు ఎవరో తిట్టల రాష్ట్రంలో. అన్ని దారుణమైన విమర్శలు, అన్ని దారుణమైన మాటలు అన్న వ్యక్తి జడా శ్రవణ్ కుమార్. ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం చేసేయండి, సీఎం ఏమో కాపులు తీసుకోండి అని మీరు మాట్లాడుతున్నారు. అంత అవసరం ఏమొచ్చిందండి ఇప్పుడు? అంత అల్లకల్లోలం రాష్ట్రంలో ఏం జరిగిపోతుంది? సరే, మీరు జడా శ్రవణ్ కుమార్ గురించి చెప్తున్నారు. జడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి ఒక ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వండి నాకు, ఒక నియోజకవర్గానికి వచ్చి ఐదు కోట్లు చొప్పున ఇరవై ఐదు కోట్లు క్యాష్ ఇవ్వండి అని చెప్పి ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని బ్లాక్మెయిల్ చేశాడు ఆయన. ఇలా బ్లాక్మెయిల్ చేస్తే కుదరదండి, మీరు ఒక అడ్వకేట్ అయ్యుండి మీరు ఒక ఒక మంచి హుందాగా ఉండాల్సిన వ్యక్తి మీరేంటి, మీరు ఒక పార్టీ పెట్టి మళ్ళీ ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వండి, ఒక నియోజకవర్గానికి వచ్చి ఐదు కోట్లు చొప్పున ఐదు నియోజకవర్గాలకి ఇరవై ఐదు కోట్లు ఇవ్వండి అని నన్ను బ్లాక్మెయిల్ చేస్తారేంటని ఇవ్వను పొమ్మంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన బయటకు వచ్చేసి మళ్ళీ రివర్స్లో కూటమి మీద టార్గెట్ చేశాడు. సొంతంగా ఆయన నోటితో ఆయనే చెప్పాడు. అలాంటి అవినీతికి పాల్పడే వ్యక్తిని, అలాంటి అసత్యాలు మాట్లాడే వ్యక్తిని, అలాంటి స్వార్థ ప్రయోజనాలు ఉన్న వ్యక్తిని అతని జడా శ్రవణ్ గారి గురించి మీరు మాట్లాడడం, మళ్ళీ మీరు కస్టోడియల్ టార్చర్ తీసుకుని రఘురామ కృష్ణరాజు గారిని చిత్రహింసలు పెట్టింది మీరే అని చెప్పేసి ఇన్ని రోజులు అందరూ మాట్లాడేది అదే. నిజ నిర్ధారణ అయ్యింది, మీరు విచారణకు వెళ్ళాలి, ఆల్రెడీ సస్పెండ్ చేశారు మిమ్మల్ని. ఇంత జరుగుతున్నా కూడా మీరు మళ్ళీ మాట్లాడతారు కస్టోడియల్ టార్చర్కి నాకు సంబంధం లేదు, రఘురామ కృష్ణరాజు గారు వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు నన్ను అని మాట్లాడతారు. ఎంతవరకు అండి, ఎంతవరకు నమ్ముతారు సమాజం? మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత నమ్మిన బంటులాగా ఉన్నారో, అప్పుడు రాష్ట్రంలో దళితుల మీద ఎన్ని అరాచకాలు జరిగినా, మిగతా ఎన్ని అరాచకాలు జరిగినా, మీరు ఒక మాజీ సిఐడి ఆఫీసర్ అయ్యుండి మీరు ఎంత నోరు మూసుకుని ఉన్నారో, ఏమి పట్టించకుండా రాష్ట్రాన్ని గాలికి వదిలేశారో మీరు. అన్ని అరాచకాలకి మీకు ప్రతిఫలమే నూట యాభై ఒకటి నుంచి పదకొండు వచ్చింది. ఈ పదకొండుని కాపాడుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. కానీ కొత్త నాటకానికి మీ ద్వారా, మీలాంటి వ్యక్తుల ద్వారా తెరదీపి, ఆ తెరలేపి ఏం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్త నాటకం. ఇప్పుడు దళితులు కాపులు అనే వ్యక్తులు కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉన్నారు. ఈ దళితులు కాపులు అనే వ్యక్తుల్ని కూటమి ప్రభుత్వానికి దూరం చేయాలి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని దూరం చేయాలి, కూటమి అనే మూడు పార్టీల్ని విడగొట్టాలి. అప్పుడు తద్వారా కొద్దిగా ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ షేర్ని కనుక విడగొడితే మనం కూటమి ప్రభుత్వం నుంచి మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్లో గెలవచ్చు. మళ్ళీ విచ్చలవిడిగా డాక్టర్లని, మాస్కులు అడిగిన డాక్టర్లను చంపేసినట్టే ప్రశ్నించిన వాడిని ప్రతి ఒక్కరిని రపరప రపలు ఆడించుకుంటా ఊచకోత కోసుకెళ్ళిపోవచ్చు అనేది మీ వీళ్ళ ఎజెండా. ఇలాంటి ఐపీఎస్ ఆఫీసర్ని, ఐఏఎస్ ఆఫీసర్ని చాలా మందిని మనం చూస్తున్నాం ఈ మధ్యన. గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు చేసి ఇప్పుడు ఆరోపణలు ఉన్న వ్యక్తులు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది అయితే సస్పెన్షన్లో ఉన్నారు, కొంతమంది విచారణలకు వెళ్తున్నారు, కొంతమంది రాబోయే రోజుల్లో జైలు కటకటాలకు కూడా వెళ్తారు. చట్టం తన పని తాను చేసుకుపోద్ది. ఖచ్చితంగా ఈ ఐపీ ఈ సునీల్ కుమార్ గారు కావచ్చు, గతంలో చేసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ నిజంగా దళితుల మీద, నిజంగా కాపుల మీద ప్రేమ ఉంటే మరి ఆ రోజు ఒక విషపూరిత ప్రచారం, విషపూరిత రాజకీయం, కాపులు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే కాపు ఎమ్మెల్యేలతో ఎంపీలతో జగన్మోహన్ రెడ్డి గారు తిట్టించడం, దళితులు మాట్లాడితే దళిత ఎమ్మెల్యేలు ఎంపీలతో తిట్టించడం, మిగతా వర్గాల వాళ్ళు మాట్లాడితే కా ఎవరైనా చౌదరీస్ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని కానీ ఎవరన్నా మాట్లాడితే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులతోటి చంద్రబాబు నాయుడు అతి దారుణంగా మాట్లాడటం, ఒక ఎమ్మెల్యే అని లేకుండా లేకపోతే ఒక మాజీ ముఖ్యమంత్రులు అని లేకుండా అతి దారుణంగా చంద్రబాబు నాయుడు గారి కొడుకును కూడా డిఎన్ఏ టెస్టుల గురించి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం.
పవన్ కళ్యాణ్ గారి భార్యల్ని పెళ్ళాలు అని మాట్లాడడం, కార్లు మార్చినట్టు పెళ్ళాలు మారుస్తాడని సీఎం తరహాలో ఆయన మాట్లాడడం. మరి అప్పుడు ఏమైపోయారండి మీరందరూ? ఐఏఎస్లు, ఐపీఎస్లు కదా మీరందరూ అప్పట్లో కూడా ఆ ప్రభుత్వంలో. మీరు ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నారు, ఓకే. అప్పట్లో మరి మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎందుకు స్పందించలేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ తరహా రాజకీయాలు కరెక్ట్ కాదు సార్, మీరు మేము చట్టం ప్రకారం మేము అందరం ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయమని మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయారు? ఈ రోజు మట్టికి దళితులను ఉద్ధరించేస్తాం మేము అని వస్తున్నారు. దళిత సోదరులు, రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, ఇలాంటి మేకవన్నె పులి అంటే ముసుగు కప్పుకున్న, వైసీపీ ముసుగు కప్పుకున్న ఒక ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకునే ఈ పివి సునీల్ కుమార్ గారు లాంటి వ్యక్తిని దయచేసి నమ్మొద్దు. ఈయన రఘురామ కృష్ణరాజు గారు కేసు పట్టుబట్టు కూర్చున్నారు, కేసు హీరింగ్కి వచ్చింది, ఇప్పుడు విచారణకు వెళ్ళాలని కొత్త నాటకానికి తెరలేపారు. ఈ నాటకంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చాలి. అది ఏ విధంగా అంటే కాపుల్ని, దళితుల్ని కూటమి పార్టీలకి దూరం చేసి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి స్థానిక సంస్థల్లో, రాబోయే స్థానిక సంస్థల్లో కానీ లేకపోతే రాబోయే పై వచ్చే ఎలక్షన్లలో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చి వైసీపీకి ఓటు బ్యాంకు పెంచాలి అనే ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా. ఎందుకని అంటున్నానంటే ఇప్పుడు వైసీపీలో వీళ్ళకి ఓటు బ్యాంక్ పెంచుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళకి లాభం ఏంటి? ప్రెసిడెంట్లు ఎక్కువ మంది కనుక ఈ ప్రభు ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీకి గెలిస్తే నెక్స్ట్ ఎలక్షన్ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ జరిగేసరికి రెండు సంవ మూడు సంవత్సరాలే ప్రెసిడెంట్ పదవి అయిపోద్ది, రెండు సంవత్సరాలు మిగిలి ఉంటుంది. అంటే ఆ ప్రెసిడెంట్ ఎలక్షన్లకి ఎక్కువ విలేజెస్ ఎక్కువ కాబట్టి మనకు ఆంధ్రాలో ఎక్కువ విలేజెస్లో వీళ్ళ వైసీపీ పార్టీకి సంబంధించిన ప్రెసిడెంట్లు ఎక్కువ ఇప్పుడు గెలిపించుకోగలిగితే కనుక రాబోయే రోజుల్లో ఆ ప్రెసిడెంట్లు అందరూ కూడా మనకి జ జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ మధ్యలో మనం మతాలు, కులాలు, ప్రాంతాలు అని చెప్పేసి తెలంగాణ నుంచి కూడా అద్దె తెచ్చుకుని తిట్టేద్దాం, పవన్ కళ్యాణ్నో చంద్రబాబు నాయుడు గారినో ఎవరో ఒకరిని తిట్టేద్దాం, కులాలు మతాలు అని చెప్పేసి చిచ్చు రేపుదాం, విష ప్రచారం చేద్దాం. ఒక దళిత హెచ్ఎం దళిత స్టూడెంట్లను తిట్టేశాడని చెప్పి పిఠాపురంలో రెండు రోజుల క్రితం మాట్లాడారు. దాని గురించి పివి సునీల్ మాట్లాడడం, లేకపోతే జడా శ్రవణ్ మాట్లాడడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, విష ప్రచారం చేయడానికి మట్టికి సాక్షి ఛానల్, సాక్షి మైక్ మట్టికి అబ్బం శుభం తెలియని చిన్న పిల్లలతోటి ఇలాగా కులాల మతాలను తిట్టారని చెప్తున్నారు. ఆ స్కూల్ హెచ్ఎం, ఆ స్కూల్ టీచర్ ఎవరైతే బదిలీ చేసేసారో పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అక్కడి నుంచి లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి బదిలీ చేస్తారు ఇమీడియట్గా. ఎందుకంటే ఆ స్కూల్ టీచర్ని హెచ్ఎంని కూడా కొట్టేద్దరు వాళ్ళు. అంటే అలాంటి సంస్కృతి తీసుకొచ్చేసారు కదా, ప్రభుత్వాన్ని లెక్క చేయరు, లా అండ్ ఆర్డర్ పట్టించుకోరు. వీళ్ళు అలా చేసేసి ఆ స్కూల్ టీచర్ని కొట్టేయాలి, కులాల మతాలను తిట్టాడని చెప్పేసి చేయాలనుకున్నారు. కానీ కట్ చేస్తే ఆ స్కూల్ హెచ్ఎం గారు కావచ్చు, ఆ టీచర్ కావచ్చు, ఎవరైతే బదిలీ అయ్యారో వాళ్ళిద్దరూ కూడా ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన దళితులు. ఎంతో కష్టపడి ఎన్నో రాత్రులు నిద్ర లేకుండా చదివి సంపాదించుకున్న టీచర్ ఉద్యోగాన్ని ఇంత అవహేళన చేస్తూ వీళ్ళు అలాంటి దళితుల్ని దెబ్బ కొట్టాలని వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం అలాంటి దళిత టీచర్ని, దళిత హెచ్ఎంని పాపం ఈ రోజు ట్రాన్స్ఫర్ అయ్యేలాగా చేశారు. ఆయన సర్వీస్లో మచ్చ పడేలాగా చేశారు. ఎంత తప్పండి ఇది.
ఇలా రాజకీయం కోసం ఇలా మైకులు పెట్టి అభం శుభం తెలియని పిల్లలతోటి కులాలు పెట్టి దూషించారని అబద్ధాలు చెప్పించారు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన హెచ్ఎం గారు ఒక ఎస్సీ స్టూడెంట్స్ని ఎస్సీ వాళ్ళు అని చెప్పేసి తిడతారండి మిమ్మల్ని? అలాంటిది సాంప్రదాయం ఉందా? నిజంగా అలాంటిది ఉంటే బహిర్గతం చేసి మిగతా పిల్లల్లో కూడా కుల భావన పెంచడం కాకపోతే బహిర్గతం ఎందుకు చేస్తారండి? నాలుగు గోడల మధ్య నిజ నిర్ధారణ చేస్తారు కానీ. సో ఇలాంటి తరహా పాలిటిక్స్. సో ఈ పివి సునీల్ కుమార్ గారు ఇప్పుడేదో ఉద్ధరిస్తానని చెప్తున్నారు, దయచేసి నమ్మొద్దు. ఈయన లబ్ధి చేకూర్చాలి వైసీపీకి అని చెప్పి శత విధాలా ప్రయత్నిస్తున్నాడు. అలాంటివన్నీ నమ్మే ప్రజ పరిస్థితుల్లో ప్రజలైతే లేరని నేను తెలియజేసుకుంటున్నాను. సో ఇదండి పివి సునీల్ కుమార్ గారికి అసలు రఘురామకృష్ణరాజు గారి కస్టోడియల్ టార్చర్కి సంబంధం లేదు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది, ప్రజలందరూ నవ్వుకుంటారు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై కూటమి ప్రభుత్వం, జై హింద్, జై ట్రిపుల్ ఆర్.